నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే అక్క సిజిల్ ఈ మధ్య చాలా ఫేమస్ అయింది మనది అవసరం ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అందరూ జేబులో పెట్టేసుకుంటున్నారు జాబ్ వస్తే అది కూడా చెప్తే బాగుంటుంది బట్ ఎండ్ ఆఫ్ ది డే ఒకరికి హెల్ప్ అవ్వాలన్న ఉద్దేశంతో చేసేటటువంటి ఈ ఈ పనికి రకరకాలు మరి ఎలిఫెంట్ బాక్స్ డాగ్ బాక్స్ దట్ విల్ బి దేర్ టైం సో ఈరోజు ఏదైనా సిజిల్ పరిచయం చేస్తారు అక్కడ ప్రేక్షకులకి తప్పకుండా చేస్తాను పద్మిని ఎందుకనంటే సిజిల్స్ కూడా చాలా హెల్ప్ చేస్తాయి అండ్ మోర్ ఓవర్ నేను చెప్పేది ఏది కూడా మీరు కూర్చోండి కోటి రూపాయలు పడిపోతాయి అని నేను చెప్పట్లేదు మనం అంటే లేదు అంటే కనుక మీకు ఏం కష్టపడక్కర్లేదు నేను చెప్పను బ్యాంక్ బ్యాలెన్స్ మీకు ఐదు లక్షలు వచ్చేస్తాయి ఎప్పుడు చెప్పలేదు అతిశక్తిగా ఒకసారి నిజంగానే నాకు కావాల్సిన డబ్బు నాకు వచ్చిన అది ఎలా వచ్చింది ఎందుకు వచ్చింది నా స్ఫురణకు ఎలా కలిగింది అసలు నేను ఎలా నేను తీసుకోగలిగాను నాకు కావాల్సింది ఫైవ్ లాక్స్ అయినా కూడా నాకు ఫోర్ అండ్ హాఫ్ వచ్చాయి వచ్చింది ఇంకొంచెం అమౌంటే కదా మనకు కావాల్సింది ఆ రోజు ఎపిసోడ్ చేసాం మనం అవుతుందా బ్యాంక్ ఆఫ్ యూనివర్స్ అని నేను రాసుకున్నాను పద్మినీ చెప్పినప్పుడు నాకు కూడా అవసరం ఉంది అని చెప్పి నేను రాసుకోవడము అలా కాదు ఫైవ్ కాదు ఫోర్ అండ్ హాఫ్ రాసి చూద్దాము అని చెప్పి ఫోర్ అండ్ హాఫ్ రాయడము నా మనసు చెప్పింది ఫోర్ అండ్ హాఫ్ రాయి అని అది అయ్యింది అని నేను చెప్పాను నీకు అండ్ మోర్ ఓవర్ లోన్ శాంక్షన్ అయింది అని కూడా నేను చెప్పాను అది ఎలా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో మనం చెప్పుకుందాం తప్పకుండా సో మనం ఏంటంటే మీరు ఏం కష్టపడక్కర్లేదండి నేను చెప్పట్లేదు మూఢ నమ్మకంగా మూఢనమ్మకం అంటే ఏంటి అదే పని చేస్తుందిలే మనం ఏం చేయక్కర్లేదు అనడం మూఢ నమ్మకం ఓకే నమ్మకం ఏంటి ఇది మనం పని చేస్తుంటే ఇది ఎన్హాన్స్మెంట్ అవుతుంది మనకి అడ్డంకులు లేకుండా చేస్తుంది మన పని కాస్త సులువుగా అయిపోయేటట్టుగా చేస్తుంది అని నమ్మడమే నమ్మకం సో ఆల్వేస్ మనం ఎప్పుడు కూడా పాజిటివిటీని నింపాలి పాజిటివిటీగా పని అవుతుంది సంశయం లేకుండా మీ పని మీరు చూడండి భగవంతుడు హెల్ప్ చేస్తాడను లేకపోతే ప్రకృతి హెల్ప్ చేస్తున్నాను లేకపోతే పరిస్థితులు హెల్ప్ చేస్తాయని నేను చెప్తాను భగవంతుడు ఉన్నాడు అనుకునే వాళ్ళకి భగవంతుడు భగవంతుడు లేడు అనుకునే వాళ్ళకి పరిస్థితులు అవునా కాదు ఏమైనా అనుకూలించాల్సిందే మీకు భగవంతుడు ఉన్నాడు అనుకుంటే భగవంతుడు అనుకూలిస్తాడు లేడు అనుకుంటే పరిస్థితులు పరిస్థితులు దీని గురించి మనం సబ్జెక్ట్ చాలా పెద్దది ఉంది మాట్లాడుకుందాం అసలు భగవంతుడు ఉన్నాడు అనుకునే వాళ్ళు ఏంటి లేడు అనుకునే వాళ్ళు ఏంటి అనేది కూడా తప్పకుండా మాట్లాడుకుందాం వాళ్ళ గురించి మాట్లాడుకుంటాం మాట్లాడాలి ఎందుకు అని అంటే వాళ్ళు ఎలా బిహేవ్ చేయాలో మనం చెప్పాలి కదా అవును ఆ లేడు అని చెప్పడంలో వాళ్ళు ఎవరెవరిని హర్ట్ చేస్తున్నారు అనేది వాళ్ళు మర్చిపోతున్నారు అసలు ఎంత మందిని హర్ట్ చేస్తే మనసుని హర్ట్ చేస్తే నువ్వు మనిషిని చంపినంత మహాపాపం నాకు అనిపిస్తుంది ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా నేను దేన్ని నమ్ముతానో తెలుసా ఇప్పుడు ఇంట్లో ఉన్నాను కానీ ముందు అయితే నేను అనేదాన్ని నన్ను కొట్టినా పర్వాలేదు కానీ మాట అనకండి అని అడిగేదాన్ని ఎవరైనా నన్ను మాటలతో ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే నన్ను మీరు ఒక రెండు వేయండి నో ప్రాబ్లం దెబ్బకి కూడా నేను అంత బాధపడను మాటకి మాత్రం నేను తట్టుకోలేను చాలా సెన్సిటివ్ గా ఉండేదాన్ని నన్ను ఎవరైనా మాట అంటే నేను అసలు తట్టుకోలేకపోయేదాన్ని కాబట్టి అలాంటి సెన్సిటివిటీ లోంచి నేను బయటకు వచ్చేసా లెట్ ఇట్ లోకి వచ్చేసాను ఇప్పుడు అసలు దేవుడే లేడు అని అంటే అసలు మీకు ఇంకా అనవసరం ఇవంతా ఎలా బిహేవ్ చేయాలి అనేది కూడా మనం చెప్పాలి పాపం వాళ్ళకి దేవుడు లేడు అనేసరికి వాళ్ళకి అందరు దూరం అయిపోతారు వాళ్ళకంటూ ఎవరు ఉండరు వాళ్ళ దగ్గర పక్కన చెప్పడానికి మూర్ఖత్వం అని చెప్పి వదిలి వెళ్ళిపోతారు వాళ్ళని కాబట్టి మనలాంటి వాళ్ళు వాళ్ళు ఎలా బిహేవ్ చేయాలి అనేది ఖచ్చితంగా చెప్పాలి వాళ్ళ అది మన ప్రయత్నం మనం చేద్దాం ఇప్పుడు నేను చెప్పే సిజిల్ మీకు డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోతుంది సరిగిన టైంకి అందట్లేదు ఇవాళ కట్టాల్సింది రేపు అందుతుంది అనుకో ఫైన్తో కట్టాల్సి వస్తుంది నేను ఒక స్కూల్లో చూసాను ఫిఫ్టీ రూపీస్ ఫైన్ టైం కి కట్టకపోతే ఫీ టైం కట్టకపోతే ఫైనా అదే కష్టంలో ఉండి కట్టరు ఏమన్నా బ్యాంక్ లో డబ్బులు దాచుకొని కట్టకుండా ఉండరు కదా కష్టంలో ఉండి కట్టరు అదేమిటి ఫైన్ ఏమిటా అని ఆలోచన వచ్చింది కాబట్టి ఇవాళ టైం కండితే మనకు ఫైన్ పడదే ఇవాళ టైం కండితే వీసా కట్టుకునే వాళ్ళమే ఇలాంటివన్నీ కూడా ఉంటాయి సో మీకు టైంకి డబ్బు అందాలి ఖచ్చితంగా మీరు కష్టపడింది మీకు ఫ్రూట్స్ రావాలి టైం అందాలి అది మీరు చక్కగా ఆ ఫ్లేవర్ ని ఎంజాయ్ చేయాలి అని అనుకున్నప్పుడు ఈ సిజిల్ తప్పకుండా వేసుకోండి అనవసరమైన ఖర్చులు కూడా ఈ సిజిల్ ఆపేస్తారు రైట్ ఆ సిజిల్ ఎలా వేసుకోవాలో క్లోజ్ లో మనం చూద్దాం క్లోజ్ ప్లీజ్ అక్క చెప్పండి అక్క ఎలా వేయాలక్క ఇప్పుడు మనం ఈ పాయింట్ నుంచి ఇలా ఒక ట్రయాంగిల్ కంప్లీట్ చేసేసుకోవాలి ఓకే కంప్లీట్ చేసుకొని ఇట్లా మళ్ళీ ఇంకొక ట్రాంగిల్ని తీసుకోవాలి మన అజయ్ చెప్పాడు డమరు కమాన్ ఓకే వెళ్ళిన తర్వాత ఓకే మళ్ళీ ఇక్కడ ఒక డాట్ మళ్ళీ ఇక్కడ ఒక డాట్ ఇక్కడ ఒక డాట్ ఇక్కడంతా కూడా ట్రాంగిల్స్ తో పని మనకి చూడు అన్ని ట్రాంగిల్స్ అనమాట మనకి ట్రయాంగిల్ అనగానే మీకు కనిపించేది మనకి స్ఫురణకు వచ్చేది ఏంటంటే శ్రీచక్రం శ్రీచక్రంలో లాస్ట్ పిన్ పాయింట్ అంటే పాయింట్ లాస్ట్ పిన్ పాయింట్ మహాలక్ష్మి దేవి అయితే ఇది బ్లూ కలర్ పెన్ తో వేయాలాక ఏ కలర్ పెన్ బ్లూ మీరు వేసుకోవచ్చు పింక్ అయితే ఇంకా బాగుంటుంది రైట్ మీకు అట్లా పింక్ కలిసి రాలేదండి మాకు అనుకున్నప్పుడు అందరు బ్లూ వేసేసుకోండి అయితే కదా బ్లూ కలర్ పెన్ అయితే అందరికి యూస్ అవుతుంది ఇప్పుడు ఈ సిజిల్ డ్రా చేసుకున్న తర్వాత ఏం చేయాలక్క పర్చ్ లో పెట్టుకోవడం ఇలా పెట్టుకోవడం మరతలు పెట్టుకోవడం అది పై జేబుల మీ ఇష్టం పెట్టుకోండి చక్కగా హ్యాపీగా సంతోషంగా ఉండండి ఆ ఇప్పుడు ఇది వేసిన తర్వాత నేను ఒకటి చెప్తా ఎవరిని కూడా అనవసరంగా మనసుని బాధ పెట్టకండి దానికి మనం చాలా పే చేయాల్సి వస్తుంది మనసుతో వాళ్ళు అనుకోండి చాలా పే చేయాల్సి వస్తుంది అలా మనసుని బాధ పెట్టే కదా మనిషిని మనసుని బాధ పెట్టే కదా రావణాసురుడు ఎంత పే చేసాడు దుర్యోధనుడు కూడా చాలా సో అసలు అనవసరంగా ఎవరి జోలికి వెళ్ళొద్దు మనం అన్యాక్రాంతంగా ఎవరిని మనసుని బాధ పెట్టకూడదు సో చక్కగా అదొక్కటి అలవర్చుకోండి లైఫ్ లో చాలా తేడా వచ్చేస్తుంది నచ్చిన నచ్చకపోయినా నచ్చకపోతే కామ్ గా ఉండడం నచ్చితే పొగడ్డం నేను ఇదే నేర్చుకున్నాను నాకు ఏదైనా నచ్చలేదనుకో ఏం అనను నవ్వి వదిలేస్తాను నచ్చితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది నాకు హ్యాపీగా అనిపించింది అని చెప్పి నాలుగు సార్లు చెప్తాను పది మందికి దానివల్ల మనకి పాజిటివిటీ పెరుగుతుంది మనం దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు అనేది మనకు అర్థమవుతుంది కాబట్టి తప్పకుండా మీ రిసర్జులు వేసుకోండి అన్యాక్రాంతంగా అనవసరంగా మీ డబ్బు ఖర్చు అవ్వకుండా ఉంటుంది టైంకి మీకు డబ్బు అందుతుంది చక్కగా అయితే ఇది లామినేట్ చేసి పెట్టుకోమంటారా లామినేట్ చేసి పెట్టుకుంటే మనకి నలగదు కదా ఇక్కడ కింద పడిపోదు చక్కగా లామినేట్ చేసుకుని పెట్టుకోండి గీసేటప్పుడు మాత్రం మనం ఎలా అయితే గీసామో ఫస్ట్ కింద ఫస్ట్ కింద నుంచి స్టార్ట్ చేసి అక్కడ ట్రాంగిల్ ఎండ్ చేసేసుకొని మళ్ళీ ఇంకో ట్రయాంగిల్ అక్కడి నుంచి కంటిన్యూ చేసి లోపల చిన్న ట్రయాంగిల్ గీసుకోవడం డాట్స్ కూడా త్రీ డాట్స్ ఇంపార్టెంట్ అనమాట బ్యూటిఫుల్ అక్క చాలా చక్కటి అవసరమైనటువంటిది ఇది డెఫినెట్ గా మన డబ్బులు బ్లాక్ అయిపోయాయి రావాలి రావట్లేదు అని అడిగి ఆ అని వాళ్ళ సంఖ్య అంతకంతగా పెరుగుతూనే ఉంది కాబట్టి డెఫినెట్ గా ఇది వన్ స్టాప్ సొల్యూషన్ లాగా డెఫినెట్ గా ఇది హెల్ప్ అవుతుందని అనుకుంటూ చాలా చాలా బ్యూటిఫుల్ గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు థ్యాంక్ యూ సో మచ్ అక్క నమస్తే నమస్తే